ఆమేన్. ఆసాపు రాస్తూ ఉన్నాడు కదా డెబ్బై ఏడవ సంకీర్తనలోని, శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, సమస్య వచ్చింది. శ్రమలోని సమస్యలోని బాధల్లో కూడా దేవుని సన్నిధిని చేరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు అంటే ఎలుగెత్తి దేవునికి మొరపెడుతున్నాడు. ఎలుగెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వినండి, నా దేవునికి నేను మనవి చేస్తున్నాను, ఆయన చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ప్రార్థన చేస్తాను. ఎంతవరకు ప్రార్థన చేస్తావయ్యా ఓ ఆసాపు? ఎంతవరకు నువ్వు ప్రార్థన చేస్తావంటే ఆయన ప్రార్థన వినేంతవరకు చేస్తూనే ఉంటాను. ప్రియులారా, మనం ఇలా ప్రార్థన చేయగలుగుతున్నామా? ఏదో ప్రార్థన చేస్తాం ఒక రెండు నిమిషాలకు, ఐదు నిమిషాలకు, పది నిమిషాలు. కానీ ఆసాపు అయితే నా ప్రార్థన దేవుడు వినేంత వరకు నేను ప్రార్థన చేస్తూనే ఉంటానంటున్నాడు. ప్రార్థనకు ప్రియులారా ఆప్టింగ్ లేదు, ప్రార్థనకు షరతులు లేవు, ప్రార్థనకు టైం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనకు షరతులు లేవు. వినండి, ఇంతవరకే చేయాలి ప్రార్థన, ఇప్పుడే చేయాలి ప్రార్థన, అప్పుడు చేయకూడదు ప్రార్థన అనేది ఏమీ లేదు. ప్రార్థనకు ప్లేస్ కూడా లేదు. ప్రార్థన ఎక్కడైనా చేయొచ్చు, ప్రార్థన ఎప్పుడైనా చేయొచ్చు, ప్రార్థన ఏ టైంలోనైనా చేయొచ్చు. ఇశ్రాయేలు వాళ్ళను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసినా ఆయన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే భక్తుడు ఎలుగెత్తి దేవునికి మొరపెడుతున్నాడు. ఏంటయ్యా నీకు వచ్చిన బాధ? నీ బాధ రాజు దగ్గరగా ఉన్నవాడు కదా. అసలు వాస్తవానికి చెప్పాలంటే రాజుగారిని కలవాలంటే చాలామంది రికమెండేషన్లు కావాలి. మన ప్రధానమంత్రి మోడీ గారిని కలవాలంటే ఎవరెవరు తెలిసి ఉండాలి? ముఖ్యమంత్రి తెలియాలి. ముఖ్యమంత్రి తెలియాలంటే ఎమ్మెల్యే తెలియాలి, ఏమండి కార్పొరేటర్ తెలియాలి. ఇలా లింకు ఒకరిని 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 దాటుకుంటూ ప్రధానమంత్రి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అప్పుడు ప్రధానమంత్రితో మాట్లాడగలుగుతాం.
అయితే ఆసాపు ఎక్కడుంటాడో తెలుసా? దావీదుకు దగ్గరగా ఉంటాడు. దావీదుతో కలిసి ప్రభువుని స్తుతిస్తూ ఉంటాడు. పాటలు రాసి, ఇదిగో దావీదా నా రాజా, నేను ఈ పాట రాశాను, బాగుందా, పాడమంటారా అని దావీదు దావీదుని అడుగుతాడు. దావీదు కూడా ఏదైనా పాట రాస్తే, ఆసాపు ఈ పాట బాగుంది కదా అని అంత దగ్గరగా ఉండేటువంటి వాడు ఆసాపు. అలాంటి ఆసాపుకి కష్టం వస్తే రాజు దగ్గరికి వెళ్ళొచ్చు కదా, సమస్య వస్తే రాజుని అడగచ్చు కదా. అంటే రాజులు కూడా తీర్చలేని సమస్య ఇతనికి వచ్చింది. మనుషులు తీర్చలేని సమస్య, మనుషుల వలన కాని సమస్య. వినండి, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుచున్నాను, ఆయన మనవి ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనను ఆయనకు మనవి చేసేదును. నా ఆపత్కాలమందు నేను ప్రభువుని వెతికి తిని. ఆపత్కాలములో ఎవరిని వెతుకుతున్నాడంటే దేవుణ్ణి వెతుకుతున్నాడు. కానీ ఆపదలు వచ్చినప్పుడు నువ్వెవరిని వెతుకుతున్నావు? ఆపత్కాలమందు నువ్వెవరిని వెతుకుతున్నావు? లాయర్లను వెతుకుతున్నావు, పోలీసులను వెతుకుతున్నావు, ఏమండి పెద్దల్ని వెతుకుతున్నావు, ఎవరెవరో నాయకులు ఉన్నారో నాయకుల్ని వెతుకుతున్నావు. అయితే నువ్వు వెతకాల్సింది మనుషుల్ని కాదు, దేవుణ్ణి వెతుకు. ఆయన్ని ఆపదల నుంచి తప్పిస్తాడు, ఆయన్ని శ్రమల నుంచి తప్పిస్తాడు, ఆయన్ని కన్నీటి బాష్ప బిందువులను తుడుస్తాడు. అసలు మొట్టమొదటి చేయవలసిన పనేంటి అని అంటే దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుణ్ణి వెతకాలి, దేవునికి మొరపెట్టాలి. వినండి, మూడవ వచనం అంటాడు కదా, చూడండి, దేవుని జ్ఞాపకము చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను, నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగి ఉన్నది, నీవు నీవు నా కన్నులు మూతపడనీయవు, నేను కలవరపడుచు మాట్లాడలేక ఉన్నాను. తుల్లిటి దినములను జ్ఞాపకము చేసుకుంటున్నాడట. తొల్లిటి దినములో పూర్వకాల సంవత్సరములను నేను మనసునకు తెచ్చుకుని ఉన్నాను. తొల్లిటి దినాలు, గతించిపోయిన దినాలు, కొద్ది దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడట. దేవా, నా పట్ల నువ్వెన్నో కార్యాలు చేసావు కదా, నన్ను విడిచిపెట్టేశావా, నన్ను వదిలేసావా, ఏంటి నాకు ఈ పరిస్థితి? నా ప్రియమైన వారులారా గమనించండి, యోసేపు కూడా అదే పరిస్థితిలో అన్నల చేత అమ్మివేయబడ్డాడు, అన్నల చేత కొట్టివేయబడ్డాడు. ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళిపోయిన యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపును దేవుడు ఆశీర్వదించాడు, ఐగుప్తు దేశములో బహుగా దీవించాడు. వినండి, ఎన్ని బాధలు కలిగినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు యోసేపు. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, ఎన్ని చేసినా దావీదు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఏమండి, ఒక పక్కన శత్రువులు తరుగుతున్నా, శ్రమలు ఎదురవుతున్నా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో మొరపెడుతూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి అర్థిస్తూ ముందుకు సాగిపోయిన అనుభవాలు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారు భక్తులు అని అంటే, ఏమండి, జరిగిపోయిన విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నా జీవితంలో ఈ కార్యం చేసావు కదా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవా. ఇంకేమంటున్నాడు తెలుసా? నేను పాడిన పాట రాత్రి యందు ఆ జ్ఞాపకము చేసుకుందును. దేవుణ్ణి ఎన్ని పాటలు పాడి ప్రభుని స్తుతించాడో అవి జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. నా దేవా, ఇదిగో ప్రభువా, ఈ ఈ పాట ద్వారా నేను ఎంతో ఆదరించబడ్డానయ్యా, ఈ పాట ద్వారా నేను ఎంతో బలపరచబడ్డానయ్యా అని పాడుకుంటూ ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాడు. ప్రభువుని మహిమపరుస్తూ ఏం చేస్తున్నాడు? ఇంతకీ ప్రార్థన చేస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? ప్రార్థనలోనే జరుగుతున్నాయి. వినండి, దా ఈ యొక్క ఆసాపు యొక్క ప్రార్థనలోనే ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సో ప్రార్థన ఎలా చేయాలి అంటే దేవుని సన్నిధిలో వినండి, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? నీకు ఆపద వచ్చిందా? శ్రమ వచ్చిందా? ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా నా జీవితంలో ఎన్నో కార్యాలు చేసావు కదా, అవన్నీ జ్ఞాపకం చేసుకొని ప్రభుని స్తుతించాలి. ఏం జ్ఞాపకం చేసుకోమంటారండి అని అంటే, ప్రియులరా, పూర్వకాలమందు సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రభువా, ఒకప్పుడు నేను ఆకలితో అలమటించేటప్పుడు నువ్వే కదా నన్ను పోషించావు. ఒకప్పుడు వస్త్రము లేక బాధపడుతున్నప్పుడు నువ్వే కదా నన్ను దీవించావు. ఒకప్పుడు రూపాయి లేక హాస్పిటల్కి పిల్లల్ని తీసుకెళ్ళక అల్లాడిపోతున్నప్పుడు నా పరిస్థితి నాకు తెలుసయ్యా, నువ్వు నన్ను ఎంతగానో బలపరిచావు. ఒకానొక పరిస్థితులు నేను అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నువ్వే కదా నన్ను స్వస్థపరిచావు. ఒకప్పుడు నా బ్రతుకు నవ్వులు పాలైపోయినప్పుడు, ఎగతాళి పాలైపోయినప్పుడు నువ్వే కదా నన్ను ఓదార్చావు. చావుకు దగ్గరైపోయినప్పుడు నువ్వే కదా నా చేయి పట్టుకుని నన్ను నడిపించావు. జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఎక్కడా ఎక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు చెప్పాలి? ఎక్కడా? ప్రార్థనలో. నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టుచు ఉన్నానంటాడు. చూసాడా? ప్రార్థనలోని ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు. పిల్లరా, ఏమండి అంటున్నాడు కదా, ఏడో వచనంలోని ప్రభువు నిత్యము విడనాడునా, ఆయన ఇంకెన్నడును కటాక్షింపడా, ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా. అసలు ఆయన విడిచిపెట్టేస్తాడా? క్వశ్చన్ మార్క్ వేసుకుంటున్నాడు. ఆయన మానిపోతాడా? నాకు దూరం అయిపోతాడా? నన్ను విడిచిపెట్టేస్తాడా? నన్ను ప్రేమించడా? నన్ను స్వస్థపరచడా? క్వశ్చన్ మార్క్స్ వేసుకు వేసుకుంటున్నా వేసుకుంటున్నాడు. లేదు, ఆయనను ఎత్తుకునేవాడు, ఆయనను జ్ఞాపకం చేసుకునేవాడు, ఆయన చేపట్టుకు నడిపించేవాడు ఆయన. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిశ్చయముగా నా దేవుని నీ ప్రార్థనకు జవాబును అనుగ్రహించునుగాక. నా ప్రియమైన వాళ్ళరా, కింద మాటలు అంటాడు కదా చూడండి పద్దెనిమిది వచనంలోని, నీ ఉరుల ధ్వని సుడిగాలిలో మ్రోగెను, భూమి వణికి కంపించెను, నీ మార్గము సముద్రములలో నుండెను, నీ త్రోవలను మహారాజు జలములలో ఉండెను, నీ ఎడుగు జాడలు గుర్తు పట్ట పట్టకుండా యుండెను, మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. మందవలే నడిపించితివి అంటే నువ్వు నా కాపరిగా ఉన్నావు కదా. ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించావు, ఇన్ని లక్షల మందిని. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. బట్టలు మాసిపోలేదట, చెప్పులు అరిగిపోలేదట. వినండి, వారి జీవితంలోని ఎంతగా దేవుడు ఆశీర్వదించాడో, వారిని నడిపించాడు, వారిని పోషించాడు, వారిని సంరక్షించాడు. వారి అడుగు జాడలో వినండి జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఏ లోటు రాకుండా వారిని పోషించాడు దేవుడు. నీవు ప్రమాదంలో ఉన్నావా? నీవు సమస్యలో ఉన్నావా? నీవు చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవునికి మొర్రపెట్టు. ఇశ్రాయేలీల ప్రజలు ఏమండి, వెనకతల ఫరో సైన్యము, ఎదర ఎర్ర సముద్రం, దేవునికి మొరపెట్టారు. సముద్రం రెండు పాయలుగా విడిపోయింది. దేవునికి మొరపెడితే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆసాపు దేవుని సన్నిధిలో ఏమండి, తమ పితరులు చేసిన వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన ఎలా చేయాలి అని అంటే ఆసాపులాగా ప్రార్థన చేయాలి. అమ్మ వింటున్నారా? ఈ అధ్యాయం అంతా ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఆసాపు ఎలా ప్రార్థన చేస్తున్నాడో. సో మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం, మనం ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం, అసలు ప్రార్థన ఎలా చేయాలంటే మొదటిగా స్వపరీక్ష చేసుకోవాలి. నిన్ను నీవుగా దేవుని దగ్గర సరి చేసుకోవాలి. రెండవ స్టెప్ ఏంటి? స్తుతించాలి. దేవా, నా జీవితంలో నువ్వు చేసిన మేలులయ్యా, నా బిడ్డల విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో దేవుని స్తుతించాలి. మూడవది విజ్ఞాపన ప్రార్థన చేయాలి. ఇతరుల కొరకు, ఇతరుల ఆ సమస్యల కొరకు ప్రార్థన చేయాలి. నాలుగవది నీ కొరకు నీవు చేసుకోవాలి.
ఏమండి, ఇవి వీటన్నిటిని చేస్తున్నప్పుడు అన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు తన గదిలోనికి వెళ్ళి ప్రియులరా, ఏమంటే ఆయన ఏమని ప్రార్థన చేస్తారో తెలుసా? ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, ఏపాటి వాడను జ్ఞాపకం చేసుకుంటాడు. తన స్థితిని జ్ఞాపకం చేసుకుంటాడు. సో ఎప్పుడు మనము దేవుని సన్నిధికి వెళ్ళినా మన పూర్వకాలపు దినాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుని మహిమపరచాలి. ఇదిగో ప్రభువా, ఒకప్పుడు ఫలానా స్థితిలో నన్ను కాపాడేవు కదా, ఈ చిన్న శోధన నుంచి, ఈ చిన్న శ్రమ నుంచి నన్ను తప్పించవా అని దేవునికి మనము ప్రార్థించాలి. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టుచున్నాను. ప్రియులరా, పద్దెనిమిది వచనాలు ఉన్నాయి ఇందులో. ఈ పద్దెనిమిది చరణాల్లో కూడా ఎంత అద్భుతంగా దావీదు ఆ ఆసాపు ప్రార్థన చేస్తున్నాడో, ఈరోజు మన ప్రార్థన కూడా అలాగున చే చేయగలిగితే దేవుడు నిశ్చయముగా నీ ఆపత్కాలము నుంచి నిన్ను తప్పించునుగాక. నీ ఆపదలన్నిటిలో నుంచి నా దేవుడు నిన్ను కాపాడునుగాక. నా ప్రభు నీ ప్రార్థన ఆలకించి అద్భుతములు జరిగించునుగాక. రండి మోకరించుదాం, ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా సమస్య నీకు తెలుసు, ఇదిగో మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, నాకు సహాయం చే ప్రభువా. తొల్లిటి దినాలు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, పూర్వపు కాలపు సంవత్సరాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నా బ్రతుకులో.